Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ అయితే మామిడికాయ పప్పు అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మేమైతే ఎండుమిర్చి వేసి ఇలా చేస్తాము. ఒకసారి తయారీ విధానం చూద్దామా. ముందుగా అయితే నేను కుక్కర్లో చేస్తున్నానండి పప్పు. చూడండి, మేము ఒకైతే ఒక పెద్ద కప్పు నిండా కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఇలా టూ టైమ్స్ కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇందులో నేను ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. మనము ఇందులో చింతపండు వేయమండి, మామిడికాయ వేస్తాము. మనం తీసుకునే మామిడికాయని బట్టి మనము ఈ ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. కొద్దిగా పులుపు ఉంటుంది, అందుకే పది ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనము ఒక ఉల్లిపాయని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలానే మన టేస్ట్కు తగ్గ కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి, rock salt. Half tablespoon పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. మనకు పప్పు పొంగకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనకు పప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనం కుక్కర్కి మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ వేసానండి. మనం తీసుకునే కందిపప్పును బట్టి మనం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఉడికించి చూద్దామా. మేమైతే ఎండుమిర్చి అండి, అలానే రుద్దేము. ఆ ఎండుమిర్చిని మాత్రమే మిక్సీలో కొట్టి వేస్తామండి. అప్పుడు బాగా కలుస్తుంది ఎండుమిర్చి, టేస్ట్ కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకున్నానండి. ఇప్పుడు మనము దీనికి పోపు వేసుకుందాము పప్పుకి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు అయితే వేసుకున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర, శనగపప్పు అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే ఎండుమిర్చి ఒక రెండు కట్ చేసి వేసుకున్నాను. అలానే వెల్లుల్లి రెబ్బలండి, మనకు పప్పులో బాగా టేస్ట్ ఉంటాయండి. కచ్చా పచ్చ దంచి వేసుకుంటున్నాను ఒక ఏడు. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్రెష్గా కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. మన పోపుని బట్టి మన పప్పు టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనము ఈ పోపుని దోరగా వచ్చేంత వరకు వేయించుకుందాము. చూడండి, బాగా కలుపుకొని దోరగా రావాలండి ఆనియన్స్. అప్పుడు మనకు పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే ఈ పప్పులో మామిడికాయలు లాస్ట్లో యాడ్ చేస్తామండి. పచ్చిమిరపకాయ పప్పు వేరేగా చేస్తాము, ఎండుమిర్చి పప్పు ఇలా చేస్తాము. ఇప్పుడైతే వేగాక ముందుగా రుద్దిన పప్పు అంతా వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటున్నాను.
చూడండి, మనకు పప్పు భలే కలర్ఫుల్గా వచ్చింది కదా. మేము ఎండుమిర్చిని అలా మిక్సీలో కొట్టి వేస్తామండి. ఇప్పుడు ఒక మ్యాంగో అండి, ఒక పచ్చి మామిడికాయ ఇలా పీల్ తీసేసి పైన తోలు తీసేసి ఇలా వేసుకుంటున్నామండి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకుంటున్నాము. ఈ స్టేజ్లో మనము ఉప్పు సరిపోకుంటే ఉప్పు వేసుకోవచ్చు. నాకు కొద్దిగా సరిపోలేదు, అందుకే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఈ మామిడికాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు బాగా ఉడుకుతుందండి పప్పు. మనకి ఇలా ఉడకాలి. మామిడికాయ ఫాస్ట్గానే ఉడికిపోతుంది. అలానే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. ఈ స్టేజ్లో వేస్తే ఉడికేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, మనము పప్పు అయితే ఉడికింది. ఒకసారి ముక్క పట్టుకొని చూద్దామా ఉడికిందో లేదో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. రైస్ లేక చాలా బాగుంటుంది ఇలా చేస్తే పప్పు. ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనకు ఎమ్మి ఎమ్మి మామిడికాయ ఎండుమిర్చి పప్పు రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.